గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే గొప్ప పదానికి నిర్వచనం గురువులు. తల్లిదండ్రులు జన్మనిస్తే గురువులు జీవితాన్నిస్తారు. అందువల్ల గురువులను గౌరవించడం మన సాంప్రదాయమని, వారి సేవలను గుర్తించి వారిని దైవంలా కొలుచుకోవాలని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం రూరల్ మండలం సింగుపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి శ్రీరామ్మూర్తి నాయుడిని శనివారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సత్కరించారు. పంతొమ్మిది వందల తొంభై నుండి తొంభై ఒకటి పూర్వ విద్యార్థులైన మాకు అన్ని వేళలా సన్మార్గంలో నడిపించి సమాజంలో ఉన్నతమైన స్థానానికి తీసుకువెళ్లే ఘనత గురువులకే దక్కుతుందని, అటువంటి గురువైన శ్రీరామ్మూర్తి నాయుడిని సత్కరించి గౌరవించుకోవడం మా పూర్వజన్మ సుకృతమని, ఆయన ఆశీస్సులు ఎల్లవేళలా మాకు ఉండాలని తెలిపారు. శిష్యుడు ఉన్నత స్థాయిలో ఉంటే సంతోషించేది గురువేనని, ఆ గురువులో ఆనందం హద్దులు ఉండవని, నేడు ఇటువంటి అదృష్టం నాకు కలిగిందని తెలిపారు.